పురాణాల ప్రకారం పరమాత్మ తాను విశ్వాన్ని సృష్టించేందుకు ఒక బిందువు రూపంలో మహావిష్ణువుగా అవతరించాడు. ఆయన నాభి నుండి ఒక గొప్ప తామర పువ్వు ఉద్భవించింది. ఆ తామరపైనే నాలుగు ముఖాలతో, ఆరు చేతులతో వేదాలు ధరించిన దేవత బ్రహ్మదేవుడు జన్మించాడు. ఆయనే సృష్టికర్త. కమలంపై కనులు తెరిచిన బ్రహ్మ నాలుగు దిక్కులను చూశాడు. ఎక్కడా శబ్దం లేదు, దిక్కులు లేవు, దారుల్లేవు. చుట్టూ ఏమీ లేకపోవడంతో నేను ఎవరు, నేను ఎక్కడ నుంచి వచ్చా అన్న సందేహంలో తన అంతర్గతంలో తపహా తపహా అని శబ్దాన్ని విన్నాడు. అంటే తపస్సు చేయమని అర్థం. జ్ఞానం కోసం చేయమని మొదలుపెట్టిన బ్రహ్మకు తపస్సులో దివ్యజ్ఞానం లభించింది. పరబ్రహ్ము అతనికి సృష్టిని ప్రారంభించు, ధర్మాన్ని స్థాపించు అని ఆదేశించాడు.